ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కరీంనగర్ సీటు కావచ్చు, ఖమ్మం సీటు హాట్ టాపిక్గా మారాయి. ఇక్కడ ఎవరికి సీట్ ఇవ్వాలి అనేది మాత్రం ప్రస్తుతం రేవంత్ సర్కార్ ఎటు తేల్చుకోలేకపోతుంది. ఎందుకంటే ఒకరికి సీట్ ఇస్తే మరి ఇంకొకరు ఏమైనా ఫీల్ అవుతారా అన్నది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ప్రవీణ్ రెడ్డి హుస్నాబాద్ టికెట్ కూడా త్యాగం చేసి పొన్నం ప్రభాకర్కి ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ సమయంలో ప్రవీణ్ రెడ్డికే డెఫినెట్గా టికెట్ ఇస్తామని చెప్పేసి, ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇప్పుడు ప్రవీణ్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం, ఇక్కడ సామాజిక వర్గాల వైజ్గా కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇప్పుడు వరకు మినిస్టర్లలో ఎక్కువ శాతం రెడ్డిలే ఉన్నారు, అండ్ ఇప్పుడు వరకు ఎంపీ సీట్లలో ఇచ్చిన వారి దాంట్లో కూడా ఎక్కువ రెడ్డిలే ఉన్నారు అని చెప్పేసి, సో ఒక బీసీ చెందిన నేతకి ఇవ్వాలి. అలాగే బీసీ లేకపోతే అక్కడ ఇప్పుడు బండి సంజయ్ ఉన్నాడు. బండి సంజయ్ మున్నూరు కాపు సామాజిక వర్గం. సో మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించి బండికి ధీటుగా తీన్మార్ మల్లన్న పేరు కూడా వినిపిస్తుంది. సో తీన్మార్ మల్లన్న అయితే బండి సంజయ్ని ధీటుగా ఎదుర్కొంటాడు. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు ఉంటాయని చెప్పేసి, అలాగే ఒక వెలమ సామాజిక వర్గానికి చెందిన నేత రాజేందర్ రావు పేరు కూడా బలంగా వినిపిస్తుంది. సో దాదాపుగా 5 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు కూడా రాజేశ్వరరావు పేరుని కూడా ప్రతిపాదించినట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ ఇక్కడ రాజేందర్ రావుకి కనుక టికెట్ ఇస్తే, ఇక్కడ వినోద్రావు ఆల్రెడీ వెలమ సామాజిక వర్గం, రాజేందర్ రావు కూడా వెలమ సామాజిక వర్గం, ఇద్దరికి వెలమ సామాజిక వర్గం వల్ల ఓట్ బ్యాంక్ చీలి మళ్ళీ బండి సంజయ్కి ఏమన్నా ప్లస్ అవుతుందా అన్న కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో స్టార్టింగ్ నుంచి ప్రవీణ్ రెడ్డి పేరు అయితే బలంగా ఉండే, అండ్ ఢిల్లీ వరకు కూడా ప్రవీణ్ రెడ్డి పేరు ఒక్క పేరు మాత్రమే వెళ్ళిందని చెప్పేసి కూడా ఏఐసిసి వర్గాలు మొన్నటి వరకు చెప్పుకొచ్చిన మాట. సడన్గా సీన్ కట్ చేస్తే ఇక్కడ సామాజిక వర్గాలు కూడా, ఎందుకంటే ఇప్పటివరకు బీసీలకి కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లు ఇవ్వడం అనేది జరిగింది, భారతీయ జనతా పార్టీ 4-5 సీట్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా బీఆర్ఎస్ అయితే 6 స్థానాల వరకు బీసీలకు సీట్లు కేటాయించింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ అయితే ప్రస్తుతం 3 నుంచి 4 స్థానాల వరకు మాత్రమే కేటాయించినట్టు కూడా సమాచారం. సో ఇక్కడ ఖమ్మంలో కూడా బీసీ వర్గం వాళ్ళకి సీట్లు ఇవ్వాలని చెప్పేసి అదొక టాక్ కూడా నడుస్తుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మరి ఇక్కడ తీన్మార్ మల్లన్నక, లేకపోతే ప్రవీణ్ రెడ్డికా, లేకపోతే రాజేంద్ర రావుకి టికెట్ ఇస్తారా అనేది మాత్రం చర్చలు అయితే నడుస్తున్నాయి. సో ఈ ముగ్గురిట్లో ఎవరికి ఇస్తారు, మళ్ళీ కొత్త పేరు ఏమైనా తీసుకొస్తారా అనేది మాత్రం కూడా ఇప్పుడు కరీంనగర్లో హాట్ టాపిక్గా మారింది. కరీంనగర్తో పాటు ఇటు ఖమ్మంలో కూడా ఎవరికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ప్రవీణ్ రెడ్డికి గతంలో మాట ఇచ్చారు. సో ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి బండి సంజయ్ కావచ్చు, ఇక్కడ వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వినోద్రావు కావచ్చు, సో ఇక్కడ ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రవీణ్ రెడ్డి కనుక టికెట్ ఇస్తే డెఫినెట్గా ఇక్కడ ఓట్ బ్యాంక్ అనేది వన్ సైడ్ పడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ విధంగా సమీకరణాలు కూడా కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. సో దాదాపుగా ప్రవీణ్ రెడ్డి పేరు కన్ఫర్మ్ అయిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే ఖమ్మం చూసుకున్నట్టయితే ఖమ్మంలో కూడా దాదాపుగా ఇక్కడ బీసీ సామాజిక వర్గం ప్రస్తుతం తెరపైకి వచ్చింది. సో బీసీ సామాజిక వర్గాలకి అంటే డెఫినెట్గా టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి లోకేష్ యాదవ్ ఫైట్ చేస్తున్నారు. అలాగే పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి, సో ప్రసాద్ రెడ్డికి దాదాపుగా కన్ఫర్మ్ అని చెప్పేసి ఒక టాక్ కూడా వినిపిస్తుంది. అండ్ మొన్నటి వరకు అంటే పొంగులేటి డైరెక్ట్గా ఢిల్లీలోనే చక్రం తిప్పాడు అని చెప్పేసి కూడా ప్రసాద్ రెడ్డి పేరు అయితే బలంగా వినిపిస్తుంది. అలాగే ఇక్కడ మల్లు భట్టి విక్రమార్క, సో మల్లు భట్టి విక్రమార్కకు సంబంధించి మల్లు నందిని గారికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా గతం నుంచి ట్రై చేస్తున్నారు. ఇప్పటికీ ఏఐసిసి నాయకులను కూడా కలవడం అనేది జరిగింది. కాకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే మల్లు రవికి టికెట్ నాగర్ కర్నూలు కన్ఫర్మ్ చేశారు. సో ప్రస్తుతం మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సో ఇక్కడ మల్లు నందిని గారికి టికెట్ ఇచ్చే అవకాశాలు తక్కువ అని చెప్పేసి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఇద్దరు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. రాయల నాగేశ్వరరావు పేరు, అలాగే మాండవ వెంకటేశ్వర పేరు అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మాండవ వెంకటేశ్వర్కి అవకాశాలు ఎక్కువ అని చెప్పేసి కూడా అంటున్నారు. ఎందుకంటే ఒకటి కమ్మ సామాజిక వర్గం ఒక రకంగా కలిసి వస్తుందని చెప్పేసి అంటున్నారు. తర్వాత ఆయన గతంలో టీడీపీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు కాబట్టి ఇటు టీడీపీ ఓట్ బ్యాంక్ కావచ్చు, తర్వాత రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు. సో ఇటు రేవంత్ వర్గీయులు కూడా మాండవ వెంకటేశ్వర్కే సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఖమ్మంలో లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ కూడా ఈ మధ్యకాలంలో తీసుకురావడం అనేది జరిగింది. సో ఒక రకంగా ఒకవేళ నాన్ లోకల్ లోకల్ అనే ఫీలింగ్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు ఖమ్మంలో గెలిచిన వాళ్ళందరూ నాన్ లోకల్ వాళ్ళే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే వి హనుమంతరావు కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి అప్లికేషన్ పెట్టుకోవడం అనేది జరిగింది. ఒక సీనియర్ నాయకుడిగా ఖమ్మం టికెట్ ఇవ్వాలని చెప్పేసి వారు కోరినప్పటికీ సో ఆయనను ఉద్దేశించి కావచ్చు భట్టి విక్రమార్క గారు సో ఇక్కడ లోకల్ వాళ్ళకి టికెట్ ఇస్తే డెఫినెట్గా మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పటికీ మరి ఇదే అంశం పైన వి హనుమంతరావు కూడా గతంలో కౌంటర్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో రేణుకా చౌదరి కూడా నాన్ లోకల్ క్యాండిడేట్ ఇక్కడ ఖమ్మంలో గెలిచి కేంద్ర మంత్రి అయ్యారని చెప్పేసి కూడా ఒకసారి గుర్తుకు చేసుకున్నారు. అందుకని మాండవ వెంకటేశ్వర్లకు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చినా ఇక్కడ మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, తర్వాత తుమ్మల నాగేశ్వర్ కావచ్చు, సో ఇద్దరికి మళ్ళీ ఎఫెక్టివ్ ఉంటుంది. సో ఈ ముగ్గురు మినిస్టర్లను పక్కన పెట్టేసి సో కొత్త పేర్ల కోసం ప్రస్తుతం పార్టీ ఆలోచిస్తుంది. అందులో రాజేంద్రరావు కూడా పారిశ్రామికవేత్త, వారి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఒకవేళ బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వస్తే లోకేష్ యాదవ్కి టికెట్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. లేకపోతే వీళ్ళ ముగ్గురిని కాదనుకుంటే మాండవ వెంకటేశ్వర్ పేరు దాదాపుగా ఖరారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఇప్పటి వరకు క్యాండిడేట్ విషయంలో ఎటువంటి డిస్కషన్ జరగట్లేదు.
అలాగే హైదరాబాద్కి సంబంధించి కూడా క్యాండిడేట్ని పెడతారా పెట్టరా అనేది కూడా ప్రస్తుతం ఒకటి అంటే చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎంఐఎం పార్టీకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి సెంట్రల్ కేంద్రం నుంచి వచ్చిన నిర్ణయం అని చెప్పేసి పార్టీ నేత ఫిరోజ్ ఖానే చెప్పడం అనేది జరిగింది. సో ఫిరోజ్ ఖాన్ కూడా మేము ఇండైరెక్ట్గా ఎంఐఎం పార్టీకే సపోర్ట్ చేస్తాం అని చెప్పేసి, అలాగే ఒక 10 కోట్లు ఇస్తే 5 కోట్లు వాళ్ళకి, 5 కోట్లు కాంగ్రెస్ పార్టీకి ఫండ్స్ విషయంలో అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చాలా క్లారిటీగా ఇవ్వడం అనేది జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ తోటి ఇండైరెక్ట్గా ఫ్రెండ్లీగా ఎంఐఎం పార్టీ వెళ్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ ఎంఐఎం పార్టీ ఏంటంటే ఎవరు అధికారంలో ఉంటే వారితోటి ఫ్రెండ్షిప్ చేయడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ తోటి ఎప్పుడైతే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారో ఉమ్మడి రాష్ట్రంలో, అప్పటికి ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కొంతమేర దూరం పెరిగింది. తర్వాత 2014లో ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం రావడం, టీఆర్ఎస్ ప్రభుత్వంతో ఎంఐఎం పార్టీ పొత్తు పెట్టుకోవడం అనేది జరిగింది. తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం అయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్కి ఎంఐఎం పార్టీకి మధ్యలో సన్నిహితం ఉంది కాబట్టి సో ఆ విషయంలో ఈ హైదరాబాద్ అంత హాట్ టాపిక్గా అంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ అంటే కరీంనగర్ తప్పితే ఖమ్మం మాత్రం గెలిచే సీటు కాంగ్రెస్ పార్టీకి. ఖమ్మంలో ఎవరు అభ్యర్థి పెట్టినా అంటే జస్ట్ ఒక ఎగ్జామ్ అటెండ్ అయితే చాలు, డెఫినెట్గా ఫస్ట్ క్లాస్ మార్క్స్ అయితే వస్తాయి. ఖమ్మం నియోజకవర్గ పరిస్థితి ఆ విధంగా ఉంది. సో అందుకని ఇక్కడ అందరి మనోభావాలు, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి ఆచితూచి పార్టీ అడుగులేస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి మాండవ వెంకటేశ్వర పేరు అయితే దాదాపుగా ఖరారు అని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఈ 3 నియోజకవర్గాల్లో ఎవరికి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీకి బెటర్ అవకాశాలు ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు కరీంనగర్ లాంటి సీట్ దగ్గర కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ ఉండు, సో ఇక్కడ మాజీ ఎంపీ వినోద్ రావు కూడా ఉండు కాబట్టి వాళ్ళిద్దరిని ఢీ కొట్టే నేతగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ ఇక్కడ నామ నాగేశ్వర్ని ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి ఎంపీ క్యాండిడేట్గా పెట్టింది. సో మరి వారికి ధీటుగా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక క్యాండిడేట్ని పెడితే మెజార్టీ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ గెలుచుకునే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా అంటున్నారు. సో కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఏ అభ్యర్థికి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.